Hi friends, welcome to my channel. కేదార్ని తనవాడిని చేసుకోవడానికి మేఘన ప్లాన్ చేస్తూ నాటకాలు వేసుకునే ఒక అతన్ని తీసుకొచ్చి జూలియట్కి రోమియోలా కనెక్ట్ చేసి జూలియట్ని కేదార్కి దూరం చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. అతడు పాతకాలం నాటకాలు వేసుకునే వాడవడంతో మేఘనాకి తలనొప్పిలా తయారవుతుంది. ఆ ప్రాసెస్ వాడిని తిట్టి కొట్టి ట్రైనింగ్ ఇచ్చి ఆ రోమియోని కేదార్ ఇంటికి తీసుకెళ్తుంది మేఘన. జగదాత్రి అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిన ఫోన్ని మాట్లాడుతూ, నాన్నగారికి బీబీ స్టేఫుల్ అయిందట, మనం కలవడానికి వెళ్దాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే మీ పిన్ని వాళ్ళకి కూడా క్యారియర్ ప్యాక్ చేయి, బామ్మగారు ఎక్కడ ఏం తింటున్నారో లేదో తెలియదు కదా అని కేదార్ జగదాత్రితో అనగానే అలాగే అంటుంది జగదాత్రి. అప్పుడే మేఘన ఇంట్లోకి రావడం గమనించిన జగదాత్రి, అమ్మో ఈ అమ్మాయి వస్తుందేంటి అని ఉసూరుమంటుంది. అమ్మో మళ్ళీ ఏదో ప్రమాదం తెచ్చేలాగానే ఉంది తన స్పీడ్ చూస్తే అని కేదార్ కూడా డల్ అయిపోతాడు. మేఘన వచ్చి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర సోఫాలో దర్జాగా కూర్చొని కేదార్, జగదాత్రి, నిషిక, వైజయంతి ఆంటీ అంటూ అందరినీ కేకేస్తుంది. ఏంటమ్మా మళ్ళీ ఇలా వచ్చావు అని జగదాత్రి అంటూ ఉండగా, నా కేదార్ని దారి తప్పకుండా చూసుకోవడానికి అని అంటూ ఉంటుంది ఆ మేఘన. చెంప పగులుతుంది అని జగదాత్రి వార్నింగ్ ఇవ్వగా, ఆ అని అంటుంది మేఘన. అదే నా కేదార్ అంటున్నావు కదా, జూలియట్ విందనుకో నీ చెంప పగలగొడుతుంది అని చెప్తున్నా అని జగదాత్రి అంటూ ఉంటుంది. అందపార అటు చూడండి జూలియట్కి రోమియో వచ్చాడు అంటూ గుమ్మం దగ్గరున్న ఒక వ్యక్తిని చూపిస్తూ ఉంటుంది మేఘన. అంతలోపట ఆ రోమియో లోపలికి వస్తాడు. చెప్పు రోమియో చెప్పు, నీకు ఏ అన్యాయం జరిగిందో ఏ మోసం జరిగిందో అన్నీ కేదార్కి వివరించి చెప్పు అనగానే ఆ రోమియో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను రోమియోని, జూలియట్ బాయ్ ఫ్రెండ్ని, నన్ను ప్రేమించింది, నా అందానికి నా హ్యాండ్సమ్కి పడిపోయింది, ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానంది, కానీ తుర్రుమంది అని అంటూ ఉంటాడు రోమియో. వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. అంతేకాదు ఆ తర్వాత నీ దగ్గరికి చేరింది, నువ్వు ఇలా బాధపడకు, నన్ను నిన్నునే కాదు చాలా మందిని ఆ జూలియట్ మోసం చేసింది అని రోమియో అనగానే, మా బావ నిన్ను మోసం చేయడం ఏంట్రా అని కరుస్తాడు ఒకేసారిగా కేదార్. దాంతో అందరూ షాక్ అవుతారు. జగదాత్రి నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటుంది కేదార్ నిజం చెప్పినందుకు. మేము జూలియట్ గురించి మాట్లాడుతుంటే బావ అంటున్నావేంటి అని మేఘనా నిషిక అడగగానే జగదాత్రి కవర్ చేస్తూ బావ అని పిలుస్తుంది నన్ను, నిన్ను ప్రేమించడం ఏంటి అంటున్నాడు కేదార్ అని జగదాత్రి కవర్ చేస్తుంది. అవునవును నిజంగానే నన్ను బావ అని పిలుస్తుంది బూచి గూచి ఆలోచిస్తూ కేదార్ చెప్తూ ఉంటాడు. అయినా మేఘన వదలకుండా తనకి ఫోన్ చేసి రమ్మను. అప్పుడే కేదార్కి అనుమానం క్లియర్ అవుతుంది, రోమియోకి జూలియట్కి సంబంధం లేదని అని మేఘన అంటుండగా నా జూలియట్ పైన నాకు అనుమానం లేనే లేదు అని అంటూ ఉంటాడు కేదార్. అయినా పర్లేదు ఫోన్ చేసి రమ్మను అని మేఘన పట్టుపట్టగానే తను ఏ డ్యూటీలో ఉంటుందో ఏంటో, ఇప్పుడు రమ్మనడం మంచిది కాదు అని జగదాత్రి అనగానే తన బాయ్ ఫ్రెండ్ దగ్గర తనపై అంత నింద పడితే ఆ అమ్మాయి రాదా, అసలే నాలాంటిదైతే నేను ప్రపంచం అవతలున్నా కూడా కేదార్ కోసం వచ్చేసేదాన్ని, ఫోన్ చేయి అని అనగానే ఇక చేయమన్నట్టు జగదాత్రి కేదార్కి సైగ చేస్తుంది. ఇక స్పీకర్లో పెట్టు అని అంటూ ఉంటుంది మేఘన. అప్పుడు కాచిని తీసుకొని బూచి హాస్పిటల్కి వెళ్తుండగా కేదార్ ఫోన్ రావడం చూసి కట్ చేస్తాడు. అయినా మళ్ళీ ఫోన్ చేస్తాడు కేదార్ మేఘన నస భరించలేక. ఇక కాచితో ఇలా అంటుంటాడు, నాకు ఒక ఫోన్ వస్తుంది అనగానే నేను స్పీకర్ పెట్టి ఆన్ చేస్తాను నువ్వు మాట్లాడు అని అంటుంటుంది కాచి. ఇక కంగారుగా ఫోన్ని లాక్కుంటాడు ఆ బూచి. ఏంటి అంత ఫోన్ని లాకేసుకున్నావు అని కాచి అనగానే వాడు ఫోన్ లిఫ్ట్ చేయగానే బూతులు మాట్లాడతాడు. నేను బయటికి వెళ్ళి మాట్లాడేసి వస్తా అంటూ ఆ ఫోన్ని పట్టుకుని బయటికి వచ్చి జూలియట్ లాగా మాట్లాడుతూ ఉంటాడు బూచి. నువ్వు ఒకసారి అర్జెంటుగా ఇంటికి రావాలి అని కేదార్ అనగానే లేదు నేను మా ఆవిడ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాను అని జూలియట్ లాగా ఫీమేల్ వాయిస్లో చెప్తాడు బూచి. ఆవిడ అని అందరూ షాక్ అవుతారు. అదే అప్పుడు జగదాత్రి ఇలా అంటుంటుంది, మేడం అనబోయి ఆవిడ అన్నావు జూలియట్ నువ్వు అని అంటుండగా అవునవును మేడం అని కవర్ చేస్తాడు బూచి. అప్పుడే కాచి అనుమానంగా కిందికి దిగి ఎవరు ఫోన్లో ఎవరు అమ్మాయే కదా అని అంటుండగా కాచి వాయిస్ని స్పీకర్లో అందరూ వినేస్తారు. ఆడమ్మాయి వాయిస్ వస్తుందేంటి, ఆ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని నిషి వైజయంతి అనగానే ఇప్పుడే మేడం అని చెప్పింది కదా, అందుకే ఫోన్లో ఫీమేల్ వాయిస్ వినబడక మేల్ వాయిస్ వినబడుతుందా అని అంటూ ఉంటుంది జగదాత్రి. జూలియట్ ఒక్కసారి ఇక్కడికి రావా, నా నుండి అవుట్ ఆఫ్ హ్యాండ్ అయిపోతుంది సిచ్యువేషన్, లేకపోతే నీకు ఫోన్ చేయను కదా అని కేదార్ బ్రతిమిలాడగానే అలాగే అంటాడు బూచి. నేను అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు వెళ్ళవా హాస్పిటల్కి అని బూచి కాచిని అనగానే నిజంగానే నా మీద ప్రామిస్ చేసి చెప్పు, ఫ్రెండ్ కోసమే వెళ్తున్నావా అని కాచి తన తలపై బూచి చేపెట్టగానే ఆ బూచి మనసులో కేదార్ జగదాత్రి నాకు ఫ్రెండ్సే అవుతారు కదా పర్లేదు అని అనుకుని, అవును ఫ్రెండ్స్ కోసమే వెళ్తున్నాను, నాకు ఇంకొక ఎఫైర్ లేదు, ఏ అమ్మాయి కోసం వెళ్ళట్లేదు అని బూచి చెప్పగానే అలాగే అంటూ కాచి కారెక్కుతుంది. ఆటోలో జూలియట్ డ్రెస్ కోసం ఒక స్టిచ్చింగ్ షాప్ దగ్గరికి, బట్టల షాప్కి వెళ్తాడు ఆ బూచి. రెడీ అయిందా డ్రెస్ అని అంటుండగా ఇప్పుడే రెడీ చేస్తున్నా అని అంటుంటాడు ఆ బట్టల షాప్ అతను. పర్లేదు ఎలాగోలాగా నాకు అర్జెన్సీ అని అంటూ ట్రయల్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేయబోతుండగా లోపట డోర్ లేదు, నేను బయట నుండి వేస్తాను, నువ్వు పని అయిపోయాక పిలువు అని గొల్లెం పెడతాడు ఆ షాప్ అతను. అప్పుడే ఆ షాప్ అతను దగ్గరికి గూండాలు వచ్చి కిరాయి కట్టట్లేదు అని చెప్పి ఆ షాప్ని క్లోజ్ చేసేస్తారు. బూచి లోపలే ట్రయల్ రూమ్లో ఉండిపోతాడు. మరోవైపు బూచి కోసం మేఘన కంగారు పెడుతూ ఉంటుంది కేదార్ని. బూచి, నీ జూలియట్ రావట్లేదు కదా, మా నాన్నకి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు పెట్టమంటాను అని అంటూ ఉంటుంది మేఘన. అసలు మీరు మా జూలియట్ పై నిందలు వేయడానికి ఎవరు? జూలియట్కి రోమియోకి సంబంధం ఉండడానికి ఆధారాలు మీ దగ్గర ఎక్కడున్నాయి? మేము వెళ్ళిపోతున్నాం అని జగదాత్రి పైకి లేవగానే ఆధారాలు లేవని మీకెవరు చెప్పారు అంటూ కొన్ని ఫొటోస్ని వీడియోస్ని చూపిస్తూ ఉంటుంది మేఘన. అందులో జూలియట్ రోమియో కలిసి కపుల్స్ లాగా దిగిన ఫొటోస్ ఉంటాయి. అది చూసి వీళ్ళు షాక్ అవుతారు. మరోవైపు బట్టల షాప్ అతను నిషికి ఫోన్ చేసి బూచి ట్రయల్ రూమ్లో స్ట్రక్ అయ్యాడు అని చెప్పేస్తాడు. దాంతో నిషి కంగారుగా ఆ విషయాన్ని బయటికి చెప్పేస్తుంది. జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. ఇక బూచి జూలియట్ అన్న విషయం బయటపడుతుందా? మేఘనా పోరు మళ్ళీ మొదలవుతుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.